హాయ్ అండి, నమస్తే. నేను మీ Raji. Welcome back to Raji Jakkulas. ఇవాళ వీడియోలో అయితే శ్రావణ మాసం కోసం సింపుల్ ప్రసాదం రెసిపీస్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇవాళ వీడియోలో మీకు షేర్ చేస్తాను. పులిహోర, దద్దోజనం, బెల్లం పొంగలి, ఇంకా బూరెలు, గారెలు ఇలాంటివన్నీ ఇవాళ వీడియోలో అయితే చూసేద్దాం. ముందుగా బెల్లం పొంగలి ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. అందుకోసం ముక్కాలు కప్పు బియ్యానికి పావు కప్పు పెసరపప్పునైతే కలిపి ఒక కప్పు చొప్పున తీసేసుకోవాలి. వీటిని ఒకటికి రెండు సార్లు శుభ్రంగా కడుక్కోవాలి. ఒక కప్పు పప్పుకి మూడు కప్పులు నీళ్ళు అయితే వేసేసుకొని ఒక యాలక్కాయ ఇంకా ఒక టేబుల్ స్పూన్ నెయ్యిని కూడా వేసుకొని కుక్కర్ మూత క్లోజ్ చేసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టి మూడు విజిల్లు వచ్చే వరకు అన్నాన్ని అయితే మెత్తగా ఉడికిచ్చేసుకోవాలి. అన్నం ఉడికేలోగా మరొక పక్క స్టవ్ వెలిగించి బాండీ అయితే పెట్టేసుకోవాలి. ఒక కప్పు పప్పుకి ఒకటిన్నర కప్పు బెల్లాన్ని అయితే తీసుకొని ముక్కాలు కప్పు నీటిని వేసి బెల్లం మొత్తం కరిగిపోయేలా ఇలా కరిగిచ్చేసుకోవాలి. నలకలు ఉన్నాయనుకుంటే ఈ టైంలో మీరు వడగట్టుకోవచ్చు, లేదు శుభ్రంగా ఉందనుకుంటే బెల్లం ఇలాగే పాకం కూడా పట్టేసుకోవచ్చు. ఇక్కడ నేను చూపిస్తున్నట్లు తీగ పాకం వచ్చే వరకు పాకం అయితే పట్టేసుకోవాలి. రెండు వేలతో పాకాన్ని అయితే తీసుకొని ఇలా చిన్నగా లాగామంటే తీగలాగా రావాలన్నమాట. ఈ విధంగా పాకం అయితే వచ్చిన తర్వాత ముందుగా మనం ఉడికించి పెట్టుకున్నటువంటి రైస్ని అయితే ఇలా గరిటెతోనే మెత్తగా కొద్దిగా అదిమేసుకోవాలి. అన్నాన్ని గరిటెతోనే మెత్తగా అదిమేసుకున్న తర్వాత పట్టుకున్నటువంటి పాకంలో అన్నాన్ని కొద్ది కొద్దిగా వేసుకుంటూ మొత్తాన్ని కలిపేసుకోవాలి. ఇలా అన్నం బాగా ఉడికిపోయిన తర్వాత ఈ టైంలోనే ఒక కప్పు పాలను కూడా వేసుకోవాలి. పాలు వేసుకునే టైంలో స్టవ్ అనేది హై ఫ్లేమ్లో అస్సలు పెట్టకూడదు, ఇది మాత్రం అస్సలు మర్చిపోవద్దు. స్టవ్ని సిమ్లో పెట్టేసుకొని మాత్రమే ఒక గ్లాస్ పాలు అనేది వేసుకోవాలి. పాలు వేసుకున్న తర్వాత కూడా వెంటనే స్పీడ్గా కలిపేయకోకుండా కొద్దిగా నిదానంగా కలుపుకుంటూ అన్నాన్ని మొత్తం పాలల్లో బాగా ఉడికించుకోవాలి. పాలల్లో పాకంలో ఈ రైస్ మొత్తం బాగా ఉడికిపోయే వరకు ఒక ఐదు నిమిషాలు అలా ఉండనిచ్చి వదిలేసేయాలి. ఇప్పుడు వేరొక కడాయి అయితే హీట్ చేసుకుని ఒక టేబుల్ స్పూన్ నేతిని అయితే వేడి చేసేసుకోవాలి. చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నటువంటి పచ్చి కొబ్బరి ముక్కలు ఇంకా కొన్ని జీడిపప్పు ముక్కలు కూడా ఇలా బ్రౌన్ కలర్ వచ్చే వరకు బాగా దోరగా వేయించేసుకొని ప్రిపేర్ చేసుకున్నటువంటి బెల్లం పొంగల్లో కలిపేసుకోవడమే. రుచికరమైన బెల్లం పొంగలి రెడీ అయిపోయినట్లే. ఇప్పుడు నిమ్మకాయ పులిహోర ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. ఇందుకోసం ఒక కప్పు రైస్కి రెండు కప్పులు నీళ్లు వేసి మూడు విజిల్లు వచ్చే వరకు ఇలా కుక్కర్లో అయితే ఉడికిచ్చేసుకోవాలి. అన్నం మొత్తం పూర్తిగా చల్లారిపోయిన తర్వాత పోపు అయితే రెడీ చేసుకోవాలి. స్టవ్ వెలిగించి బాండి అయితే హీట్ చేసుకొని తగినంత నూనెనైతే వేసేసుకొని పచ్చిశనగపప్పు, మినపప్పు, పల్లీలు, ఇంకా జీలకర్ర, ఆవాలు, పచ్చిమిర్చిని కూడా వేసి ఇలా దోరగా ఫ్రై చేసేసుకోవాలి. మనం తినేటప్పుడు పచ్చిమిర్చి స్పైసీగా టేస్టీగా ఉండాలనుకున్నామంటే ఈ టైంలో కొద్దిగా ఉప్పు, కొద్దిగా నిమ్మరసం వేసి చిటికెడు పసుపు కూడా వేసి ఇలా మొత్తాన్ని కలిపేసుకొని రైస్లో కలిపేసుకున్నామంటే నిమ్మకాయ పులిహోర రెడీ అయిపోయినట్లే. ఇప్పుడు ఈ టైంలో కావాల్సినంత నిమ్మకాయని తగినంత ఉప్పును కూడా వేసుకొని చివరిగా తరుక్కున్నటువంటి కొత్తిమీరను కూడా ఇందులో వేసి పూర్తిగా కలిపేసుకున్నామంటే రుచికరమైన నిమ్మకాయ పులిహోర రెడీ అయిపోయినట్లే. ఇదే రైస్లోనే ఇప్పుడు దద్దోజనం ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. ఒక కప్పు రైస్కి రెండు కప్పులు నీళ్ళు వేసి కుక్కర్లో పెట్టి ఇలా ఉడికిచ్చేసుకోవాలి. రైస్ మొత్తం కొద్దిగా వేడిగా ఉన్నప్పుడే ఇలా మెత్తగా అదిమేసుకొని ఒక కప్పు రైస్ తీసుకున్నాం కాబట్టి ఒక కప్పు పెరుగును కూడా వేసి ఇలా బాగా కలిపేసుకోవాలి. తగినంత ఉప్పు, ఒక కప్పు కాచి చల్లార్చుకున్నటువంటి గోరువెచ్చని పాలను కూడా ఇందులో వేసి బాగా కలిపేసుకోవాలి. ఇలా పెరుగన్నాన్ని మొత్తం కలిపేసుకున్న తర్వాత ఇందుకు పోపు అయితే రెడీ చేసుకోవాలి. స్టవ్ వెలిగించి కడాయి అయితే హీట్ చేసుకొని ఒక టేబుల్ స్పూన్ నేతిని వేసి జీడిపప్పులను వేగించేసుకోవాలి. జీడిపప్పు మినపప్పు బాగా వేగిన తర్వాత ఒక మూడు నాలుగు మిరియాలను కూడా నేతిలో వేయించామంటే తినేటప్పుడు చాలా టేస్టీగా ఉంటుంది, గుర్తుంచుకోండి. ఇప్పుడు పూర్ణం బూరెలు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. అందుకు గాను ఒక కప్పు శనగపప్పునైతే తీసేసుకొని నలకలు ఏమీ లేకోకుండా చూసేసుకోవాలి. శనగపప్పులో ఒకటికి రెండు సార్లు బాగా కడిగేసి ఒకటికి మూడు చొప్పున నీటిని కూడా వేసి ఒక గంట పాటు నానబెట్టేసుకోవాలి. బాగా నానబెట్టినటువంటి శనగపప్పును స్టవ్ మీద పెట్టి బాగా మెత్తగా ఉడికిచ్చేసుకోవాలి. పప్పు ఉడికిందో లేదో తెలుసుకోవాలంటే చేతితో అదిమి చూసామంటే తెలిసిపోతుంది, లేదా గింజ మొత్తం తెల్లగా మారాలి. అలా మారిందంటే పప్పు ఉడికిపోయిందని అర్థం. ఇప్పుడు అన్నమంచ బట్టను కట్టి కానీ లేదా ప్లేట్ వేసి కానీ ఇలా నీటిని అనేది సపరేట్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఈ నీటిని పారవేయకోకుండా చారుగా కానీ సాంబార్గా కానీ ప్రిపేర్ చేసుకొని భోజనంలో తీసుకోవచ్చు. ఈ వాటరు చాలా పోషక విలువలతో కలిగి ఉంటాయి కాబట్టి అసలు వేస్ట్ చేయకోకుండా యూజ్ చేసుకోవాలి. ఇప్పుడు బాగా ఉడికిపోయినటువంటి శనగపప్పులో ఒక కప్పు శనగపప్పు తీసుకున్నాం కాబట్టి ఒక కప్పు బెల్లాన్ని కూడా వేసుకొని నిదానంగా ఐదారు నిమిషాలు బాగా కలుపుకుంటూ ఇలా బెల్లం మొత్తం కరిగిపోయే వరకు, ఇలా పాకం వచ్చే వరకు ఉడికిచ్చేసుకోవాలి. ఇలా బాగా కరిగినటువంటి బెల్లం శనగపప్పుని మిక్సీ జార్లో వేసి కొద్ది కొద్దిగా వేసుకుంటూ పూర్ణంలాగా పట్టేసుకోవాలి. మీ దగ్గర గ్రైండర్ ఉన్నట్లయితే ఒకటేసారి వేసి పూర్ణం కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇంతేనండి, శనగపప్పు పూర్ణం చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇప్పుడు బూరెలు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. పూర్ణం బూరెలు ప్రిపేర్ చేసుకోవాలనుకున్నప్పుడు ముందు రోజు కానీ లేదా ఎర్లీ మార్నింగ్ కానీ పప్పునైతే ఇలా నానబెట్టేసుకోవాలి. ఒక కప్పు మినపప్పు అయితే తీసుకున్నాను. ఒక కప్పు మినపప్పుకు రెండు కప్పుల బియ్యాన్ని సపరేట్ సపరేట్గా నానబెట్టుకుంటున్నాను. తీసుకున్నటువంటి మినపప్పును బియ్యాన్ని కూడా ఒకటికి రెండు సార్లు బాగా కడిగేసుకొని ఓవర్ నైట్ అయినా నానబెట్టేసుకోవచ్చు, లేదా ఎర్లీ మార్నింగే నానబెట్టేసుకున్నామంటే మనకు పూర్ణం ప్రిపేర్ అయ్యేలోపు నానిపోతాయి అన్నమాట. ఇలా నైట్ అంతా బాగా నానబెట్టినటువంటి బియ్యాన్ని పప్పును కూడా మరొక రెండు సార్లు మంచినీటిని వేసి శుభ్రంగా కడిగేసుకోవాలి. ఇలా కడిగేసిన తర్వాత కొద్ది కొద్దిగా బియ్యాన్ని వేసుకుంటూ తగినంత నీటిని కూడా వేసి ఇలా మెత్తని పిండిలాగా పట్టేసుకోవాలి. అదేవిధంగా నానబెట్టుకున్నటువంటి పప్పును కూడా ఈ విధంగానే కొద్ది కొద్దిగా వేసుకుంటూ తగినంత నీటిని వేసి మెత్తని పిండిలాగా కలిపేసుకొని ఇప్పుడు మొత్తం బాగా కలిసిపోయేలాగా చేతితోనే కలిపేసుకోవాలి. పిండి ఎంత బాగా కలిపితే బూరెలు అంత బాగా వస్తాయి, గుర్తుంచుకోండి.
ఇలా ముందుగా ప్రిపేర్ చేసుకున్నటువంటి పూర్ణం మొత్తము చిన్న చిన్న బూరలు బూరెలు వేసుకునేలాగా ఉండలు చేసుకొని పక్కన ఉంచేసుకోవాలి. మనకు కావాల్సిన బూరెలు అయితే చేసుకొని పక్కన ఉంచుకోవాలి. పూజ కోసం ఐదా, తొమ్మిదా, పదకొండా ఇలా చేస్తాం కదా, అలా ఎన్ని కావాలంటే అలా ఇలా ఉండలుగా చేసుకొని పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు బూరెలు వేసుకోవడం కోసం ఇలా పిండిని అయితే ప్రిపేర్ చేసుకోవాలి. కావాల్సినంత పిండిని ఇలా ఒక గిన్నెలోకి సపరేట్ చేసుకొని తగినంత ఉప్పుని వేసి ఇలా చిక్కగా కలిపేసుకోవాలి. ఉండలు పూర్ణ పిండిలోకి వేసేసి ఇలా స్పూన్తో కొద్ది కొద్దిగా తీసుకుంటూ నూనెలో వేసేసుకోవాలి. పూర్ణం అనేది అస్సలు బయటికి రాకూడదు. చూసారు కదా, ఇక్కడ నాకు పూర్ణం బయటకు వచ్చినందువలన ఆయిల్ మొత్తం ఖరాబ్ అయిపోయింది. పూర్ణం బయటికి రాకోకుండా చేసుకున్నామంటే ఆయిల్ నీట్గా ఉంటుంది, బూరెలు కూడా చాలా నీట్గా వస్తాయి. ఇంతేనండి, బూరెలు చేసుకోవడం కూడా చాలా ఈజీ. టేస్టీ టేస్టీ బూరెలు అనేటివి రెడీ అయిపోయినాయి. ఇప్పుడు గారెలు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. ఇందుకోసం ముందు రోజు రాత్రి మినపప్పుని ఒకటికి రెండు సార్లు బాగా శుభ్రంగా కడిగేసుకొని ఓవర్ నైట్ నానబెట్టేసుకోవాలి. ఒకవేళ నైట్ నానబెట్టడం మర్చిపోయినా కూడా మరుసటి రోజు ఉదయం నాలుగు నుంచి ఐదు గంటల సేపు నానబెట్టినా కూడా గారెలు చాలా రుచిగా వస్తాయి. ఇప్పుడు నైట్ అంతా బాగా నానిపోయినటువంటి మినపప్పుని మరొక రెండు సార్లు అయితే మంచినీటితో శుభ్రంగా కడిగేసుకోవాలి. ఆ తర్వాత కొద్ది కొద్దిగా అదే మిక్సర్ జార్లో వేసుకుంటూ రుచికి సరిపడా అల్లము, కారానికి సరిపడా పచ్చిమిర్చి, కొద్దిగా ఉప్పు వేసుకొని కొద్దిగా అంటే కొద్దిగా నీటిని వేసి మెత్తని పిండిలాగా పట్టేసుకోవాలి. ఇదే విధంగా పిండి మొత్తాన్ని పట్టేసుకొని పక్కనుంచుకోవాలి. మనం గారెలు వేసుకునే టైంలో కొద్దిగా జీలకర్రని ఇందులో వేసి పిండి మొత్తం బాగా కలిసిపోయేలాగా ఇలా కలిపేసుకోవాలి. పిండిని ప్లఫీగా తయారయ్యే వరకు ఇలా కలుపుతానే ఉండాలి. ఇప్పుడు గారెలు వేసుకోవడం కోసం ఇలా ఒక చిన్న తడిగుడ్డనైతే చిన్న గిన్నెకైతే కట్టేసుకోవాలి. తగినంత పిండిని అయితే తీసేసుకొని తడిగుడ్డ పైన గుండ్రంగా తిప్పుకొని ఇలా రంధ్రాన్ని అయితే పెట్టేసుకోవాలి. ఇలానే డైరెక్ట్గా నూనెలో అయినా వేసేసుకోవచ్చు, లేదా చేతితో తీసుకొని అయినా వేసేసుకోవచ్చు. బాగా కాగినటువంటి నూనెలో ఇలా మనం ప్రిపేర్ చేసుకున్నటువంటి గారెలను ఒకదాని తర్వాత ఒకటి అంటుకోకుండా గ్యాప్ ఇచ్చి గ్యాప్ ఇచ్చి వేసుకోవాలి. ఇలా మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటూ తిప్పుకుంటూ బాగా కాల్చేసుకోవాలి. ఇలా దోరగా ఫ్రై అయిపోయిన తర్వాత పక్కకు తీసుకున్నామంటే టేస్టీ టేస్టీ గారెలు కూడా రెడీ అయిపోయినట్లే. మరి ఇవాళ నేను చూపించినటువంటి ఒక్క రెసిపీ అయినా మీకు నచ్చినట్లయితే మన వీడియోని లైక్ చేయండి. యూస్ఫుల్ అనిపిస్తే మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్తో కూడా షేర్ చేసుకోండి. కొత్తగా చూసే వాళ్ళు మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.